ఒక ఫాలోవర్ అడిగిన క్వశ్చన్, PCOS సమస్య ఉన్నప్పుడు Periods రెగ్యులర్గా రావాలంటే ఏం చేయాలి? నేను డైట్ ఫాలో అవుతున్నా, యోగా చేస్తున్నాను, ఇంకేం చేయొచ్చో చెప్పండి అని అడిగారు. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel and thank you for asking questions on seeing my videos. P C O D సమస్య ప్రతి పది మందిలో ఒకరికి ఈ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా అంటే ఈవెన్ ఆరుగురిలో ఒకరికి కూడా చూస్తూ ఉన్నాము. మనకున్న జీవన విధానంలో మార్పులు, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోకపోవటం, ఇవన్నిటి వల్ల కూడా మనం ఈ పీసీఓ సమస్య ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే PCOD ఉన్నప్పుడు ముఖ్యంగా మనకుండే లక్షణాలు ఏంటంటే Periods రెగ్యులర్గా రాకపోవటం, అవాంఛిత రోమాలు, మెడ మీద నల్లటి చారలు, అధికంగా బరువు పెరగటం, ఇటువంటి లక్షణాలు చూస్తూ ఉంటాం. దీనికి గల మెయిన్ కా రీజన్ ఏంటి, కారణాలు ఏంటి అనేది చూసుకుంటే PCOD ఒక లైఫ్ స్టైల్ కండిషన్. దీని కరెక్షన్ మీ చేతుల్లోనే ఉంటుంది. కరెక్ట్గా మీ యొక్క రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ, రెగ్యులర్గా రోజు ఉండే నిత్య చేసుకునే జీవన విధానంలో మార్పులు సరిగ్గా చేసుకోవటం వలన మనం పీసీఓని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. చాలామంది మ్యారేజ్ అయ్యే వరకు కూడా సన్నగా చక్కగా ఫిఫ్టీ ఫిఫ్టీ టూ కేజెస్ ఉండి పెళ్ళైన మూడు నెలల్లో అప్పటి వరకు వెయిట్ తగ్గాలి, పెళ్ళికి మంచిగా కనపడాలి అని అనుకుంటూ పెళ్ళైన వెంటనే ఒక త్రీ ఫోర్ మంత్స్లోనే ఒక ఫైవ్ టు టెన్ కేజెస్ పెరిగిపోతూ ఉంటారు. సో మన దగ్గరికి వచ్చి పెళ్ళికి ముందు బాగున్నాయి, Periods కరెక్ట్గా వచ్చి పెళ్ళైన వెంటనే Periods ఇర్రెగ్యులర్ అయిపోయినాయి, పీరియడ్ మిస్ అవ్వగానే ప్రెగ్నెన్సీ ఏమో అని అనుకుంటూ రెస్ట్ తీసుకుంటూ ఇంకా ఇంకా ప్రాసెస్ అధికంగా అయిపోతూ మనం చూస్తూ ఉంటాం. సో నార్మల్గా Periods రెగ్యులర్గా రావాలి అంటే ప్రతి నెల అండాశయం నుంచి గుడ్డు అనేది విడుదలవ్వాలి. ఈ అండాశయం నుంచి గుడ్డు సరిగ్గా విడుదల అవ్వనప్పుడు Periods ఇర్రెగ్యులర్గా వస్తుంటాయి. పీసీఓ సమస్యలో ఈ Periods ఎందుకు ఇర్రెగ్యులర్గా వస్తాయి అంటే వీళ్ళల్లో ఒక రకమైన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో మనకి మంత్లీ నెలసరి జరిగే మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిలో చేంజెస్ వస్తాయి కనుక వీళ్ళకి Periods రెగ్యులర్గా రావు. ఇప్పుడు మీకు Periods రెగ్యులరైజ్ చేసుకోవాలి, ఎట్లా మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, డైట్ చేస్తున్నా యోగా చేస్తున్నా అంటారు. ఎస్, జీవన విధానంలో మార్పులు, మీ యొక్క డైట్ ప్యాటర్న్ని ఒక ప్లాన్ లాగా డాక్యుమెంట్ చేసుకోండి. చాలా వరకు నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నా, మీ ఫర్టిలిటీ చక్కగా ఉంచుకోవాలన్నా PCOD సమస్య ఉన్నప్పుడు మీల్ ప్లానర్ ఎంతో వరకు ఇంపార్టెంట్. ఈ మీల్ ప్లానర్లో మీరు ఎవ్రీడే రోజు ఏం తిన్నారు, ఎన్నిసార్లు వారంలో బయట తిన్నారు, ఎన్నిసార్లు జంక్ ఫుడ్ తిన్నారు, ఎన్నిసార్లు స్వీట్స్ తిన్నారు, ఇటువంటివన్నీ డాక్యుమెంట్ చేసి మన ముందు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ ఎక్కడైనా మనం అటువంటి ఫుడ్స్ తీసుకున్నాము అంటే దాన్ని మరుసటి రోజు ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఇంకోసారి మనం అటువంటివి చేయకూడదు అనేది చూసుకోవడానికి మన కళ్ళకు మనకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి మోర్ కంట్రోల్ ఉంటుంది మీ డైట్ ప్యాటర్న్లో. ఒకవేళ ఇదేంటి పీసీఓ సమస్య ఉంది, ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళి అన్నీ తింటున్నారు, నేనేమి తినలేకపోతున్నాను అని అనుకోవాల్సిన పనే లేదు. ఈవెన్ మీరు బయటికి వెళ్ళినా, ట్రావెల్ చేసినా, రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా, బుఫేస్కి వెళ్ళి తిన్నా కూడా వాచ్ఫుల్గా మైండ్ఫుల్గా తీసుకోండి. సో వెళ్ళంగానే బిర్యానీలు తినటం కన్నా కూడా చక్కగా వెజిటబుల్స్, సలాడ్స్, మంచి పీచు పదార్థాలు ఉండే, సడన్గా షుగర్ లెవెల్స్ రేజ్ అయ్యేటట్టు ఉండే వాటిని కాకుండా ఈజీగా స్లోగా అబ్జార్బ్ అయ్యే ఫుడ్స్ని సెలెక్ట్ చేసుకుని తీసుకోవటానికి ట్రై చేయండి. స్వీట్ కానీ డెజర్ట్ కానీ తినాలనుకున్నప్పుడు మినీ మినీ థింగ్స్, అంటే ఒక ఫుల్ స్వీట్ తినకుండా దాంట్లో ఒక చిన్న పీస్ టేస్ట్ చేసి ఎంజాయ్ చేసుకోండి, కానీ ఫుల్గా ఒకటి రెండు స్వీట్స్ తినేలాగా చేయొచ్చు. సో వాచ్ఫుల్గా మైండ్ఫుల్గా డైట్ని మీరు ఫాలో అవుతున్న డైట్ని కరెక్ట్గా ప్లాన్లో రాసుకుని ఫాలో అయితే మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. Yoga is good. Yoga వల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ యోగాలో మీకు సిగ్నిఫికెంట్గా బరువు తగ్గాలి అని అనుకుంటే సూర్య నమస్కారాలు కనీసం రోజుకి ఇరవై ముప్పై వరకు చేసుకుంటూ ఉండాలి. మనం వన్ అవర్ యోగా చేస్తున్నప్పుడు మీరు అంత సమయం సూర్య నమస్కారాలకి కేటాయించలేకపోవచ్చు. సో అలా చేస్తున్నారా లేదా, వెయిట్ బరువు తగ్గటానికి మీరు యోగాలో ఆసనాలు చేస్తున్నారా లేదా బ్లడ్ సర్క్యులేషన్, యోగా చాలా రకరకాల సిచ్యువేషన్స్కి రకరకాల ఆసనాలు ఉంటాయి. మీరు దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? General yoga blood circulation improve అవటానికి, బ్రీతింగ్ ఇంప్రూవ్ అవటానికి, మన రోగనిరోధక శక్తి ఇంప్రూవ్ అవటానికి ఒక రకంగా ఉంటుంది. పీసీఓఎస్కి సపరేట్గా ఉంటుంది, బరువు తగ్గటానికి సపరేట్గా ఉంటుంది. సో యోగాలో ఆ మార్పులు గమనించుకుని చేసుకోండి. లేదా దీంతో పాటుగా సింప్లెస్ట్ ఆఫ్ సింపుల్, రోజుకి కనీసం పదివేలు స్టెప్స్, గంట గంటన్నర వాకింగ్ చేసేలా చూసుకుంటే మీ యొక్క వెయిట్ లాస్ జర్నీని ఇనిషియేట్ చేయగలుగుతారు. మనం ఎప్పుడైనా సరే క్యాలరీ ఇంటేక్ ఏదైతే ఆహారం తీసుకుంటున్నామో దాన్ని మితంగా తీసుకుని తీసుకున్న క్యాలరీస్ని బర్న్ చేయడానికి సరైన ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ నెగిటివ్గా ఉన్నప్పుడు ఫుడ్ తక్కువగా తీసుకుని ఎక్సర్సైజ్ ఎక్కువగా చేస్తే వారానికి కనీసం వన్ కేజీ వరకు వెయిట్ తగ్గుతూ ఉంటారు. వీటితో పాటు ఇది ఒక ప్రాసెస్. పీసీఓడిలో ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇన్సులిన్ రెసిస్టెన్స్, దాని నుంచి మీ వెయిట్ పెరగటం, ఇవన్నీ కూడా అధికంగా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు బాడీలో కార్టిసాల్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ కార్టిసాల్ అనేది stress hormone, fight and flight hormone. ఇదేంటంటే మన బాడీ ఏదైనా సరే సడన్ ఈవెంట్స్కి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు దాని నుంచి కాపాడటానికి, మన హార్ట్, లంగ్, బ్రెయిన్ కాపాడటానికి పనిచేస్తుంది. సో రిప్రొడక్టివ్ ఆర్గన్స్ ఆ టైంలో పనిచేయవు. ఈ కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి వెయిట్ పెరగటం, ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువ అవటం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అవుతుంటుంది. మీ రెగ్యులర్ యాక్టివిటీలో, వర్క్లో కానీ ఇంట్లో కానీ టెన్షన్స్, స్ట్రెస్ లెవెల్స్ లేకుండా ఎటువంటి ఒత్తిడి ఉన్నా దాన్ని ఎక్కువగా మీరు ఆలోచనలు ఎక్కువ పెట్టుకోకుండా చక్కగా ఒక ఎనిమిది గంటలు నిద్రపోయేలాగా, మెడిటేషన్ ఫాలో అయ్యేలాగా, రోజు ఒక ten to fifteen minutes body scan meditation, మీరు యోగా చేసుకునేటప్పుడే రిలాక్స్ అవుతున్నప్పుడు మీ బాడీ స్కాన్ చేసుకునే మెడిటేషన్ ప్రక్రియను అలవర్చుకోవటం వలన మీ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. మేజర్ కాంపోనెంట్ బరువు తగ్గటం, రెగ్యులరైజ్ అవటం, Periods, దీంట్లో మనం డైట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ ఎలాగో స్ట్రెస్ రిడక్షన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ వీడియో తర్వాత మా పేషెంట్ ఒకళ్ళు పీసీఓ ప్రాబ్లం ఉండి బాగా ఎక్సర్సైజ్, డైట్ కంట్రోల్ ఇవన్నీ, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అట్లా కూడా చేసుకుని వెయిట్ తగ్గినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకోండి అని చెప్పినాక కొంచెం టెన్షన్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవటం వలన న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చింది. సో తన మాటల్లోనే మీరు నండి, టెన్షన్, స్ట్రెస్ ఎక్కువగా పెట్టుకోవటం వలన నేను ఎన్ని రోజులు బాధపడ్డాను, నేను ఆ స్ట్రెస్ తగ్గించుకుంటే ఎప్పుడో కన్సీవ్ అయ్యేదాన్ని అని చెప్పి అనుకున్నారు ఆవిడ. ఆవిడ మాటల్లోనే వినండి, ఆవిడ చెప్తారు స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవటం ఎంత ముఖ్యమైనది మీ PCOD జర్నీలో అనేది మీకు అర్థమవుతుంది.
Stress is a major factor in my entire journey. And if you look at it, నేను లెవెన్ పెళ్ళైన లెవెన్ మంత్స్కే నా you know treatment start చేయటం. Every month I was too anxious that it will you know this time I will positive. ఎంత ఆలోచించకూడదు అని uh, అనుకున్నా కానీ you know lot of hopes and lot of anxiety. By the nature కూడా I'm anxious person అండి. So what I'm thinking is, all these of five years of journey, stress played a major role in my failures. So I would recommend ఎవరైనా కానీ, I know this is a difficult process, difficult journey, but don't keep this much of stress. అదే నా కేసులో బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ అండి. I would recommend everyone to reduce your stress and maintain your hormone levels in a good way, so that మీరు నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకూడదు అని చెప్తున్నాను. Please keep your stress levels down.
Second thing, choose your fertility center right, right? I'm not recommending any Oasis in particular అండి, but choosing center like a Oasis is a great thing that you can do. You should be in a good hands. You should not be misguided అండి. Uh, every step of my failure, even I'm depressed, but the guidance I got is, you know, a very strong, very positive, you know, the environment here you get in Oasis అండి, including everyone, you know, not only doctors, the, you know, you can talk, you can get a chance to talk to other folks. I have here the closest friends uh, in my life అండి. So you you get a chance to talk to other people, hear their stories. మనం చేసేది నథింగ్ అండ్ then journey మిగతా వాళ్ళు ఇంకా కొంతమంది టఫ్గా ఉండొచ్చు, but here the success rate, you know మీరు విన్న ఒయాసిస్లో చాలా స్టోరీస్ విన్న తర్వాత, సక్సెస్ రేట్ విన్న తర్వాత you get confidence అండి. So what I said, please choose your facility center very carefully. I would strongly recommend Oasis at this point of time. And third thing అండి, never lose hope. Uh, you know, it's just a five year, either it could be a five years of journey, six years, or and even for some couple it's ten to twelve years of journey. But what I would say, నాకులాగా డిప్రెషన్లోకి వెళ్ళకుండా never lose hope. Uh, you know, God will give you miracle at any point of time. Um, please be stay with the positive thoughts అండి.
Hope you like this video and I'm able to give you a solution for the question you asked. Thank you very much for watching my videos. Keep watching my videos. See you again in my next video.